ముష్టివాడు ఎలా అడుక్కుంటాడు అనే సీన్ చాలా గమ్మత్తుగా తీశారండి ఇక్కడ. అదేవిధంగా మన ముందు ప్రేమ పుస్తకం సినిమాకి దానికి అజిత్ అండి హీరో, మనకు గుర్తుంటుంటుంది. అదే ప్లేస్ చనిపోయారండి గొల్లపూడి శ్రీనివాసరావు గారు. అందులో కొన్ని అయితే మనకు చెప్పాలంటే ఈ విషయం డైరెక్షన్ చేసిన ఆలీబాబా అర్ధడజన్ దొంగలండి. ఇక్కడ విశాఖపట్నంలో cinema shooting చూడడానికి మనం ఇప్పుడు వెళ్తున్నామండి. ఇది విశాఖపట్నంలో ఓల్డ్ టౌన్లో ఉంది. ఆ ప్రదేశంలో చాలా సినిమాలు చేశారు. అందులో కొన్ని సినిమాలు మనకు చూపించబోతున్నాను. ఆ ప్రదేశాలు ఇదేనండి ఆ ప్లేసు. అయితే ఇక్కడ మనం ఈ కొండ మీద చాలా బాగుంటుంది చూడడానికి. విశాఖపట్నంలో అందమైన లొకేషన్ ఇదండి. దీన్ని రాసి హిల్స్ అంటారండి ఏరియాని, ఈ కొండని. ఇక్కడ అనేక cinema shooting జరిగాయండి. 1993 వరకు ఇక్కడ cinema shooting జరిగాయి, తర్వాత జరగలేదు. మీకు ఆ ప్రదేశాలు చూపిద్దామని నేను ఇక్కడికి వచ్చానండి. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వెళ్తే మనకి ఆ ప్లేస్లు కనిపిస్తాయండి మనకి. ఇది ఒకప్పుడు ఇక్కడ చాలా cinema shooting జరిగాయండి, కానీ ఇప్పుడు 93 నుంచి ఆగిపోవడం వల్ల జరగలేదండి. ఈ 93 తర్వాత ఇవన్నీ డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. మీరు చూస్తున్నారు. ఇక్కడేనండి మన చిరంజీవి గారు నటించిన ఛాలెంజ్ 1984లో cinema shooting జరిగింది. ఎదురుగా చూస్తున్నారు కదా, అదే సిగ్నల్ స్టేషన్. అక్కడ గోరింటాకు అలాగే చిరంజీవి గారి ఛాలెంజ్ సినిమాలు కూడా సాంగ్స్ తీయడం జరిగింది. చూశారు కదా, ఈ ప్లేస్ చాలా అందమైన ప్లేస్ అండి, చూడడానికి చాలా బాగుంటుందండి విశాఖపట్నంలో. మీరు చూస్తున్నారు కదా, ఇది ఎర్రకొండ. మొట్టమొదటిసారిగా cinema shooting ఆ ఎర్రకొండ మీద ఉన్న లైట్ హౌస్ దగ్గర జరిగిందండి. కులగోత్రాల సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమార్ నటించారు. ఆ ప్రదేశాలు మీరు చూస్తున్నారు. ప్రజెంట్ cinema shooting జరిగే ప్రదేశాలు చాలా అందమైన ప్లేస్ అండి ఇది. చూడడానికి కాదు, సినిమా షూటింగ్కి ఇప్పటికీ కూడా బాగుంటుందండి. అయితే చాలా ప్లేస్ మనం మిస్ అయిపోయిన ఇన్ని రోజులు బట్టి అయితే ఇప్పుడు మంచి ప్లేస్ చూపిస్తున్నానండి. ఇదండి ఆ ఒక్కటి అడక్కండి 1993లో వచ్చిన ఈవి సత్యనారాయణ డైరెక్షన్లో సినిమా అండి ఇది. రాజేంద్ర ప్రసాద్ నటించారు. హీరోయిన్కి స్వయంవరం అండి. ఇక్కడ జరిగినప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు ముష్టివాడు ఎలా అడుక్కుంటాడు అనే సీన్ చాలా గమ్మత్తుగా తీశారండి ఇక్కడ. అదేవిధంగా మనం ముందుకెళ్తే ఆ సిగ్నల్ పాయింట్ వెనకతల కలియుగ పాండవ సినిమా అండి, ఒక సాంగ్ తీయడం జరిగింది అప్పట్లో 1986లోను. మీకు తెలుసు వెంకటేష్ గారి మొదటి పిక్చర్ అనేది.
అదేవిధంగా ఇక్కడ ఏ సినిమా తీసినా 100 రోజులు అండి ఆడే. మీరు ఇప్పుడు ఒక విషాదమైన సంఘటన కూడా జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా యారాడ కొండలు. ఈ యారాడ కొండల అంచుల్లో ఉండే సముద్రం దగ్గర కెరటాలకి ఒక వ్యక్తి చనిపోయారండి. అతనే అండి గొల్లపూడి శ్రీనివాసరావు గారు, గొల్లపూడి మారుతి గారు అబ్బాయి. అతను ఇక్కడ చనిపోయారండి. కారణం ఏంటంటే అతను సినిమా షూటింగ్కి డైరెక్షన్ చేస్తున్నారు. అదేంటి ప్రేమ పుస్తకం సినిమాకి. దానికి అజిత్ అండి హీరో, మనకు గుర్తుంటుంటుంది. అదే ప్లేస్ చనిపోయారండి గొల్లపూడి శ్రీనివాసరావు గారు. అతని పేరు మీదే మనకి గొల్లపూడి గారు న్యూ డైరెక్టర్ ఇంటర్నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది ఈ మధ్యకాలం వరకును. ఇప్పుడు అతను కూడా లేరు. ఇక్కడ అజిత్ అప్పట్లో శ్రీకర్గా పేరుగా ఉండేవారండి. తన పేరు మార్చుకొని ఇప్పుడు అజిత్గా మారారు. మీకు తెలిసి ఉంటుంది, తమిళ యాక్టరు. ఈ మధ్యన పద్మభూషణ్ కూడా వచ్చింది. చూశారు కదా విశాఖపట్నం అందమైన లొకేషన్ అండి ఇది. ఇక్కడ చూడడానికి చాలా చాలా బాగుంటుందండి. Don't miss అవ్వద్దండి. విశాఖపట్నం వన్ టౌన్లో ఉండే ఈ ప్లేస్ పోర్టుకు అంచులో ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ 1986లో ఎస్పీ భయంకర సినిమా తీశారండి. అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణరాజు నటించిందండి. అదేవిధంగా ఇక్కడ ఆర్ఆర్ ఎన్టీ రామారావు గారు నటించారు కదా పాత పిక్చరు, అక్కడ ఇక్కడ జరిగింది. అయితే దాని కిందన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉందండి. ఇక్కడ కూడా cinema shooting జరిగాయి, చాలా జరిగాయండి. అందులో కొన్ని అయితే మనకు చెప్పాలంటే ఈ విషయం డైరెక్షన్ చేసిన ఆలీబాబా అర్ధడజన్ దొంగలండి. ఇక్కడ రాజేంద్ర ప్రసాద్తో కొన్ని సీన్ తీయడం జరిగింది. చాలా బాగుంటుంది సినిమా, చూసుంటారు మీరు. అలాగే ఇక్కడ ఎంవి రఘు అండి కెమెరామ్యాన్, అతని సినిమా కూడా ఇక్కడ తీశారు. ఇక్కడ కళ్ళు సినిమా గుర్తుంటుంది మీకు. 1989లోను ఈ సినిమా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ చాలా ప్లేసులు ఉన్నాయండి. ఇక్కడ నుంచి మనం ఒకటి వెళ్తున్నాం, ఎందుకంటే ఇంతవరకు ఆ ప్లేస్ గురించి ఎవరు చెప్పలేదు కూడా. ఇదేనండి ఆ ప్లేస్ అండి. చూసారు కదా, ఇది majili cinema shooting జరిగిందండి ఈ ప్లేస్లోను. ఇది వన్ టౌన్లో ఉందండి. ఇది కోట మీద అంటుకొని ఉంటుంది. ఇది దానికి ఆపోజిట్లోను ఒక స్కూల్ ఉందండి. ఆ స్కూల్లోను బన్నీ, మొన్న, జాను అలా చాలా పిక్చర్లు తీసేయడం జరిగిందండి ఈ విధంగా.